బాలల దినోత్సవం. నవంబర్ 14 వచ్చింది. బాలలకు బోలెడు సందడి తెచ్చింది. ఈ రోజంటే పిల్లలకు పండగ లాంటిది.
చిట్టి పొట్టి బాలలం చిరునవ్వుల చిన్నారులం, చిట్టి పొట్టి బాలలం చిరునవ్వుల చిన్నారులం, కల్లా కపటం ఎరుగని వారం ఆడుతూ పాడుతూ బ్రతికేస్తాం.
నవంబర్ 14న బాలల దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా వేడుకలా జరుపుకుంటారు.
కల్లా కపటం ఎరుగని వారం ఆడుతూ పాడుతూ బ్రతికేస్తాం. జన్మదినం చాచా నెహ్రూజీ బాలలకే పండుగ. జన్మదినం చాచా నెహ్రూజీ బాలలకే పండుగ. నెహ్రూ తాత గారికి పిల్లలు అంటే ఇష్టమట. నెహ్రూ తాత గారికి పిల్లలు అంటే ఇష్టమట. చాచాజీని తలుచుకొని సంబరాలు జరుపుకుందాం. చాచాజీని తలుచుకొని సంబరాలు జరుపుకుందాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి. ఇంకా ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ.